కూడా సూచించడం జరిగింది. అద్భుతమైనటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి శ్రీనివాసరావు గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు. తర్వాత ఇక ఓవి శ్రీనివాస్ మా జోన్ చైర్మన్ కూడా వచ్చారు. వారు ప్రెసిడెంట్ ఉన్న పీరియడ్లో కూడా అప్పుడు కూడా ఒకటి లయన్ క్వెస్ట్ ప్రోగ్రామ్ నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడే అనుకుంటా మళ్ళీ. సో ఈ చక్కని కార్యక్రమాన్ని మీరు అందరూ కూడా సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతూ ముగిస్తాను. Thank you.
Sight First and Lion Quest. Sight First అనేటువంటిది మీరు చూసే ఉంటారు. రేగుర్తిలో ఐ హాస్పిటల్ ఉంది, అలాగే బెల్లంపల్లిలో ఐ హాస్పిటల్ ఉంది. వాటి ద్వారా ఎన్నో వివిధ ప్రాంతాల విద్యార్థులతోటి అట్రాక్ట్ అయిపోయి చెడు మార్గంలో వెళ్ళడానికి చాలా అవకాశాలు ఉంటాయి. వాళ్ళు చేస్తుందే కరెక్ట్ అనుకుంటారు. వాళ్ళు చెప్తే వినరు, తండ్రి చెప్తే వినడు, గురువు చెప్తే కూడా వినని వయసు అది ఆ కౌమార దశలో. సో ఆ కౌమార దశలో ఉండేటువంటి మార్పుల వల్ల, అంటే వాళ్ళకు వచ్చేటువంటి ఫిజికల్ చేంజెస్ వల్ల వాళ్ళు ఏం చేస్తుందో తెలియని వయసులో అక్కడ మనము లయన్ చేసేటువంటి ప్రోగ్రాం ఏదో అంటారు కదా, మొక్కై వంగనిది మానై వంగదు అన్నట్టు. ఆ మొక్క దశలోనే వాళ్ళను ఒక సన్మార్గంలో నడిపించడం కొరకు ఈ ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది.
వాళ్ళందరూ ఇచ్చేసారు కాబట్టి మాకు అవకాశం రాలేదు సార్, లేకుంటే తమరికి తెలుసుకుని తీసుకొచ్చే వాళ్ళం సార్. మీరు మా మెట్పల్లికి ఒక పర్మనెంట్ ప్రాజెక్ట్ ఇవ్వాల్సిందిగా, ఏదైనా ప్లాన్ చేయాల్సిందిగా కోరుతున్నాం. మేము క్లబ్ ఏర్పాటు చేసి సిక్స్టీన్ ఇయర్స్ అవుతుంది సార్, మాకు అసలు పర్మనెంట్ ప్రాజెక్ట్ లేదు సార్. మా పర్మనెంట్ ప్రాజెక్ట్ గురించి మీరు కంపల్సరీ కాన్సన్ట్రేట్ చేయాల్సిందిగా మేము కోరుతున్నాం సార్. నా పీరియడ్ లో మీరు పర్మనెంట్ ప్రాజెక్ట్, మాకు రెగ్యులర్ ఇన్కమ్ ఉండే ఒక పర్మనెంట్ ప్రాజెక్టును మీరు ప్లాన్ చేసి మీరందరూ జిల్లా నాయకులు ప్లస్ మా మెట్పల్లి యూనిట్ లో ఉన్న సీనియర్స్ అందరూ కూడా కాన్సన్ట్రేట్ చేసి మన క్లబ్ కు ఒక పర్మనెంట్ ప్రాజెక్ట్ గురించి ఆలోచించాల్సిందిగా కోరుతున్నాను. ఈ సమయం ఇచ్చిన లయన్స్ క్లబ్ మెట్పల్లి వారికి మరియు పైనున్న లయన్స్ లీడర్స్, లయన్ లీడర్స్ అందరికీ మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలుస్తూ ముగిస్తున్నాను.